యాదేవి సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతువుతో కూడుకున్నటువంటి యొక్క జ్యేష్ఠ బహుళ త్రయోదశితో కూడుకున్న చతుర్దశి ఈరోజు మాస శివరాత్రి మహాపర్వదిన శుభ సమయంలో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి లలితా పరమేశ్వరి చండీ పరాంబిక సహిత ప్రత్యేకమైనటువంటి యొక్క హోమాలు మన లలితాపీఠంలో చేయడం జరుగుతున్నది. అలానే ఒక విశిష్టత ఏంది అంటే పోయిన మాసంతో కూడుకొని పోయిన మాసంతో కూడుకొని షష్ఠగ్రహ కూట పంచగ్రహ కూటం అనేది వచ్చింది మనకు. ఆ పంచగ్రహ కూటానికి అనుసంధానంగా రేపు రాబోయేటువంటి యొక్క దానికి ఆషాఢమాసంతో కూడుకొని ఎలాంటి యొక్క అందరికీ కూడా ఆపదలు లేకుండా అందరూ సుఖ సంతోషాదులతో ఉండాలని, మనస్సులో కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటూ మనము ఈ మాసంతోనే శాకంబరి ఉత్సవాలు కూడా మన అమ్మవారికి ప్రీతికరంగా మనం చేస్తున్నాం. శాకంబరి అంటేనే దరిదాపు గత పది సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాం. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి యొక్క ఈ కూరగాయలను ఎప్పుడైతే మహానైవేద్యంగా పెట్టి దాన్ని మనం మళ్ళీ మనం స్వీకరిస్తామో మళ్ళీ వచ్చేటువంటి యొక్క సంవత్సరం వరకు మనలో ఉన్నటువంటి యొక్క అనారోగ్య బాధలు ఏవి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మనస్సులో ఉన్నటువంటి యొక్క కోరికలన్నీ పోతే అని చెప్తారు. ఎందుకంటే ఎందుకంటే చండీయాగంలో శాకంబరి అనేది ప్రత్యేకమైనటువంటి యొక్క పన్నెండవ అధ్యాయంలో మనం శాకంబరికి సంబంధించినటువంటిది ఆహుతి వేస్తాం. అంటే శాకంబరి అనుడితోటి ఏంటంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి యొక్క విశిష్టతగా మనం ముందుకు వెళ్తాం. కాబట్టి అమ్మవారి యొక్క కృప మనందరికీ ఉండాలని, మనస్సులో ఉన్నటువంటి కోరికలను నెరవేరి శీఘ్రంగా మనోవాంఛ సిద్ధి జరగాలని కోరుకుంటూ ఈరోజు శాంతి మంత్రాలతో ఈ కార్యక్రమం అనేది ప్రారంభిస్తున్నాం. అందుకొరకే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అమ్మను పూజిస్తేనట సరిపోదట, అయ్యగారిని కూడా పూజించాలట. అంటే ఆ ఈశ్వరుణ్ణి పూజిస్తేనే ఆమె కరుణిస్తుందట. అందుకొరకే మాస శివరాత్రి మహాపర్వదిన శుభ సమయంలో అందరూ సంవత్సరానికి ఒక్కరోజు మనం జన్మదినం జరుపుకుంటే ప్రతి మాసంతో కూడుకున్నటువంటి యొక్క విషయం మాస శివరాత్రి అంటేనే ఆ యొక్క శంకరుడు ఉద్భవించినటువంటి యొక్క సమయాన్ని తీసుకునేదే మాస శివరాత్రి. అది ఎప్పుడు అంటే మాఘ బహుళ చతుర్దశి నాడు ఈశ్వరుడు లింగోద్భవ సమయంలో జన్మించాడు.
అంటే ప్రతి మాఘమాసంతో కూడుకొని చూసుకున్నటువంటి యొక్క ప్రతి మాసంలో వచ్చేటువంటిది మాస శివరాత్రి, మాఘమాసంతో వచ్చినటువంటిది మహాశివరాత్రి. అలాంటిది ఆ ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క కృప అందరి మీద ఉండి మనస్సులో ఉన్నటువంటి కోరికలను నెరవేరి అఖండమైనటువంటి యొక్క యశస్సుతో ముందుకు వెళ్ళి సంపూర్ణంగా ఆయురారోగ్యాలతో ఉండి అఖండమైనటువంటి యొక్క దిగ్విజయమైనటువంటి యొక్క ఇచ్ఛ కలగాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ಮತ್ತು గురుతుల్యులైనటువంటి యొక్క సాక్షాత్ మైసూరు దైవాంశ సంభూతులైనటువంటి యొక్క మైసూరు గణపతి సచ్చిదానంద స్వామివారు, అలానే విజయ తీర్థానంద స్వామి బాలస్వామి గారు కూడా వారి యొక్క శుభ ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ, అలానే జన్మనిచ్చిన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రారంభం చేస్తున్నాం. ఎందుకంటే ఒక రెండు మాసాలు అయితే మళ్ళీ మళ్ళీ దేవి నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మవారి యొక్క కృప అఖండంగా జరిగించాలని కోరుకుంటూ శాకంబరితో అమ్మవారికి సమర్పించుకుంటూ మంత్రా ప్రత్యేకమైనటువంటి యొక్క దానికి వేద పండితులు కూడా రెడీ ఉన్నారు. అలానే అమ్మవారి యొక్క కృప కలగాలని కోరుకుంటూ ఆ శక్తి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి మనలో ఒక శక్తి ప్రసాదించాలని అమ్మవారు మనకు ఆ శక్తి ప్రసాదించేటువంటి యొక్క కరుణ కలగాలని కోరుకుంటూ ఈరోజు మనం చేస్తున్నాం. దానికి అందరూ కూడా సర్వేజనా సుఖినోభవంతో అనస్తూ ప్రథమంగా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క అందరూ కూడా సుఖ సంతోషాదులతో ఉండి ముందుకు వెళ్ళాలని చేస్తున్నాం. కాబట్టి అందరికీ కూడా ఆ యొక్క ఈశ్వరుని యొక్క కృప, అమ్మవారి యొక్క కృప ఉండాలని కోరుకుంటూ ప్రారంభం చేస్తున్నాం. ఓం బొట్లేదు. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత.
ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంత పుత్రకావత వరుణ దుష్వర్చద అర్చత ప్రార్చత.
ఉత వరుణదుష్వర్చత అర్చత ప్రార్చ
నువ్వు నా నువ్వు నాతో. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదిభిస్సేదసాదనం
ప్రణో దేవీ సరస్వతే వాజేభిర్వాజినీవతే
వాజేభిర్వాజనీపతి
ధీనామవిత్రయవదు
జాతవేదసే సునువామ సోమమరాతి యతో నిదహాతి వేదః.
జాతవేదసే సునవామసో మమరాతి యతో నిదహాతి వేదః.
సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో
గురుః
మహేశ్వరః.
మహేశ్వరః.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం మమాగ్నే వర్చో విహవే స్వస్తు వయం లేంధానాస్తనువం పుషేమ.
మమాగ్నేవర్చో విహవేశ్వస్తు వయం లేంధానాస్తనువం పుషేమ.
మహ్యన్నవంతాం ప్రతి సశ్చదస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ.
మమ దేవా విహవే సంత సర్వ ఇంద్రామందో మరుదో విష్ణురగ్నిః.
దేవా విహవే సంతు సర్వ ఇంద్రామందో మరుతో విష్ణురగ్నిః.
మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే
మయి
మయి
అస్మిన్.
దేవా ద్రవిణమాజయందాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.
దేవా ద్రవిణమాయజంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః.
దైవ్యాహోతారావణిష్యంత పూర్వే అరిష్టాస్యామదనువాసు వీరాః.
మహ్యం యయంతు మమయాని హవ్యా గోతిः సత్యా
మహ్యం యయంతు మమ యాని హవ్యాగోతి సోమే అస్తు.
సోమే అస్తు. ఏనో మానికాం కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచదామి.
దేవే షడర్వే రుణకృణోదు విశ్వే దేవా సహ వీర యుధ్వం.
మాహాస్మహి ప్రజయా మాతనోభిర్మారదామద్విషతే సోమరాజన్.
అగ్నిర్మన్యం ప్రతి నునంబురస్తాదధబ్దో గోపా పరిపాహి నస్యం.
ప్రత్యంచో యంతు నిగుదః పునస్తే మహిషాం చిత్తం ప్రబుధా వినేశదో.
ధాదాధాతృణాన్ భువనస్సయస్పతిర్దేవగం సవితారమభిమాతిషాహం.
ఇమం యజ్ఞమస్మి నో వా బృహస్పతిర్దేవాః పాం యజమానన్యర్థా.
ఉర్వ్యజానో మహిషశర్మ యగుం సదస్మిన్ హవే పురుహూత పురుక్షో.
సనః ప్రజాయే హర్యే స్మరుణయేంద్రమానో రీరిశోమాపరాధాः.
ఏన స పత్రాభవతే పవంద్రాగ్నిభ్యామవాదామహేదా.
వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజవక్రన్.
అర్వాంజమింద్ర మమతో హవామహే యో గోజిద్దనజిదశ్వజిజ్యః.
ఇమం నో యజ్ఞం వ్యహవేజుష స్వాస్య గురుమో హరివో మేదినంద్వా.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः.
శ్రీరంగే సుష్టువాగం సస్తనూభిः.
వ్యసేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్షో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
తచ్చంయోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ దైవే స్వస్తిరస్తు నః.
గాదం యజ్ఞపతయే. స్వస్తిర్మానుషేభ్యః.
ఊర్ధ్వం జిగాతు భేషజం
షన్నో అస్తు ద్విపదే.
శంచతుష్పదే
షన్నో మిత్రః శం వరుణః.
షన్నో భవత్పర్యమా.
షన్న ఇంద్రో బృహస్పతిః.
నమో
నమో షన్న
శం నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే నమస్తే వాయో.
నమస్తే వా త్వమేవ ప్ర త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. సర్వం వదిష్యామి.
సత్యం వదిష్యామి.
తన్మామవతు అవతు మాం అదువాతారుతాయతే మాధ్వీర్న సంతోషతి.
తద్వక్తారమవతు అవతు వక్తారం మధువాతారుతాయ తే మధుక్షరంతి సింధవః. మధునత్తముతోషతి మధుమత్ పార్థివగుం రజః.
ద్యౌరస్తు నః పితా.
మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు. నమో స్వగ్నయే నమ పృథివ్యై నమ ఓషధీభ్యః.
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి.
పృథివీ శాంతాశాగ్నినా శాంతాశామే శాంతాశుచకుం శమయతు.
అంతరిక్షగుం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతగుం శుచిగుం సుమైదు.
ద్యౌ శాంతాసాదిత్యేన శాంతాశామే శాంతాశుచకుం శమయతు.
పృథివీ శాంతిరంతరిక్షగుం శాంతిర్ద్యౌ శాంతిర్దిశా శాంతిరవాంతర్దిశా శాంతి రగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతిరాప శాంతిరోషధయ శాంతిర్వనస్పతయ గౌ శాంతిరజా శాంతిరస్వ శాంతి పురుష శాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి
నక్షత్రాణి శాంతిరాపశాంతిరోషధయశాంతిర్వనస్పతయశాంతిర్గౌశాంతి రశ్వశాంతి పురుషశాంతి బ్రహ్మశాంతిర్
శాంతి
శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతి.
అస్తు శాంతి.
తయా శాంత్యా సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుష్పదే చ శాంతిం కరోమి శాంతిర్మే ఏహ శ్రీశ్చ హ్రీశ్చ ధృతిశ్చతపో మేధా ప్రతిష్ఠ
సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుష్పదే చ శాంతిం కరోమి తిర్మే అస్తు శాంతిః అశ్రీశ్చ హ్రీశ్చ ధృతిస్తపో మేధా తిష్టా శ్రద్ధాత్యం ధర్మశ్చైనాని మోతిష్టంతు మా మనోత్తిష్టంతు మామాగుశ్రీశ్చ హ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్టా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మామాహ
నమో వాచే యా చోదితా యా చానుదితా తస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమో ఋషిభ్యో మంత్రకృద్భ్యో మామామృషయో మంత్రకృతో మంత్రపతీన్ పరాదాం వైశ్వదేవీం వాచముద్యాసం
తస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమ ఋషిభ్యో మంత్రవృద్భ్యో మంత్రవదిభ్యో మామామృషయో మంత్రృతో వైశ్వదేవీం వాచముజ్జానం శివామదస్తాం జుష్టాం దేవేభ్యः శర్మ మేధ్యో శర్మ పృథివీ శర్మ విశ్వమిదం జగత్ చంద్రశ్చ సూర్యశ్చ శర్మ బ్రహ్మ ప్రజాపతి భూతం వదిష్యే భువనం వదిష్యే తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే సత్యం వదిష్యే తస్మా అహమిద ఉపస్తరణ ఉపస్తరణ ఉపస్తరణే ప్రజాయే పశూనాం భూయాదుపస్తరణమహం ప్రజాయే పశూనాం భూయాత్ పానో మా ప్రాణాపానో మామాహాదిష్టం మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి
దేవేభ్యశ్చర్మ శర్మశ్చంద్రశ్చ సూర్యశ్చ శర్మ బ్రహ్మ ప్రజాపతి భువనం వదిష్యే తేజో వదిష్యే ఈశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సత్యం వదిష్యే తస్మా అక్కడి వాహం చేయలే నాం భూయాసం ప్రాణాపానో మృత్యోర్మాపాదం ప్రాణాపానో మామాహాశిష్టం మధుమనిష్యే మధుజనిష్యే మధువదిశ్య మధుపతీన్ దేవేభ్యో వాచముద్యాం శుశ్రూషైన్యాం మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై అనుహవం పరిహవం పరివాదం పరిక్షవం
మనుష్యేభ్యస్తమా శోభాయై పితరో వాదం పరిక్షమం దుస్వప్నం దురిదిదం తద్విసభ్యోతిసామ్యం
అనుహూతం పరిహూతకం శకునేర్యదశాకునం
మృగస్య శృతమక్షయా తద్విసభ్యోతిసామ్యం అగ్నిరస్త్వారాత్ పరశురస్తు వాతే త్వా వివర్షతు స్వస్తి తే ఏస్తు వనస్పతే స్వస్తి మే ఏస్తు వనస్పతే నమస్తే గుత్సతే రుద్రాయ నమో రుద్రాయ స గుత్సతే గోష్ఠమసి నమస్తే అస్తు మామాయగుంసే సిగసినసి వజ్రో నమస్తే అస్తు మామాయగుంసే ఉద్గాతే వశకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ శవనేషు స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా నాగం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగ యతయ శుద్ధ సత్వాః తే బ్రహ్మలోకే దుపురాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే తత్రం విపాపం పరమే స్మభూతం యత్పుండరీకం పురమధ్య సగ్గుస్తం తత్రాదిదహనం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత
ఆరాతే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే నమస్తస నమస్తస గృధ్యతే రుద్రాయ చ నమో రుద్రాయ గృత్సతే గోష్టమసి నమస్తే అస్తు మామాగుంసే శిఖసినసి వజ్రో నమస్తే అస్తు మామాగుంసే ఉద్గాదేవ శకునే సామగాయన బ్రహ్మపుత్ర ఇవ సవనే శగుంసజీ శకునే శకున శకునా తే బ్రహ్మలోకే తత్రాదిద యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః వరుణో ధ్రువం దేవో బృహస్ ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
బృహస్పతిః ధ్రువంత
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం బ్రహ్మణస్పతిః.
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అయం చ బ్రహ్మణస్ప శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బృహస్పతిః.
సర్వకార్యేషు దిగ్విజయ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తథాస్తు.